Welcome to KSKTV news. ముందుగా వార్తల్లోని వివరాలను చూద్దాం.
గుత్తిలో దేశం కోసం మధ్యవర్తిత్వంపై ర్యాలీ. అనంతపురం జిల్లా గుత్తి ఆరవ అదనపు జిల్లా జడ్జి మరియు గుత్తి మండల్ లీగల్ సర్వీసెస్ కమిటీ చైర్మన్ బి సాధుబాబు ఆదేశాల మేరకు గుత్తి సీనియర్ సివిల్ జడ్జి ఎం కాశీ విశ్వనాథ ఆచారి ఆధ్వర్యంలో బుధవారం "దేశం కోసం మధ్యవర్తిత్వం" అనే కార్యక్రమంపై గుత్తికోట ప్రాంగణం నుండి ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా సీనియర్ సివిల్ జడ్జి మాట్లాడుతూ, కక్షదారులు ఏవైనా రాజీ దగ్గ కేసులు ఉన్నచో మధ్యవర్తిత్వం ద్వారా వాటిని పరిష్కరించుకోవాలని తెలియజేశారు. ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం ఏమనగా నేటి సమాజంలో ఏ పని చేయాలన్నా మీడియేషన్ ఇన్ కంపస్ నేటి సమాజంలో ఏ పని చేయాలన్నా మీడియేషన్ is compulsory కనుక ఎవరైనా ఏ రాజీ కాబడిన కేసులను మీడియేషన్ పై అవగాహన ఉన్న వారితో సంప్రదించి పరిష్కరించుకోవాలని తెలిపారు. హైకోర్టు వారు నిర్వహించిన మీడియేషన్ పై అవగాహన శిక్షణ కార్యక్రమానికి గుత్తి బార్ అసోసియేషన్ నుండి పిడి రత్నం, కె శ్రీనివాసులు, విసి గంగాధర్ కుమార్ వెళ్లడం జరిగింది. కనుక కక్షదారులు ఎవరైనా మీడియేషన్ ద్వారా కేసులను పరిష్కరించుకోవాలనుకున్న వారు మీడియేషన్ ద్వారా శిక్షణ పొందిన న్యాయవాదులను సంప్రదించవలనని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో గుత్తి బార్ అసోసియేషన్ ఇన్ఛార్జ్ నగదాని చంద్రశేఖర్, సీనియర్ ఆర్వి చలపతి, కె మనోహర్ బాబు, పి ఫక్రు బాషా, AGP G Vijaya Bhaskar, advocate N Obulesu, advocate Salapa, advocate M Rammohan, advocate M Rammohan Reddy, C Satyanarayana, advocate Jangam Krishna, advocate మరియు సీనియర్ న్యాయవాదులు, రిటైనర్ లాయర్లు, పారాలీగల్ వాలంటీర్లు, కోర్టు వి నరసింహారెడ్డి, జి గీత వరలక్ష్మి, సూపరింటెండెంట్లు ఎస్ సాదిక్ వలీ, టైపిస్ట్ మరియు కోర్టు సిబ్బంది పాల్గొన్నారు.
ఇక్కడికి ఈ మధ్యవర్తిత్వం, మన మధ్యవర్తిత్వంలో కేసులు పరిష్కరించుకోవడానికి సుప్రీంకోర్టు వారు ఆదేశించిన మేరకు జూలై నుంచి సెప్టెంబర్ వరకు 3 నెలలు 90 రోజుల ప్రోగ్రామ్ని కండక్ట్ చేస్తున్నారు. ఈ కండక్ట్ చేసిన ప్రోగ్రాంలో కేసులు సత్వరం పరిష్కరించుకోవడానికి ఒక అవకాశము, కోర్టులో పెండింగ్లో ఉన్న కేసులను కూడా ఈ మీడియేషన్ ద్వారా సత్వరం పరిష్కరించుకుంటారని అందరినీ కోరుతూ ఈ ర్యాలీని ఇచ్చిన మన జిల్లా కోర్టు వాళ్ళు ఇచ్చిన ఆదేశాల మేరకు హైకోర్టు వారు ఇచ్చిన ఈ అవకాశాన్ని ఉపయోగించుకొని అందరూ కూడా ఈ అవకాశాన్ని ఉపయోగించి ఈ మీడియేషన్ని విజయవంతం చేస్తారని కోరుకుంటూ సెలవు.